అందరికీ నమస్తే. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వచ్చేసి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు ఏం చేయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా ప్రతిరోజు కూడా ఇలా గుమ్మానికి పసుపు కుంకుమతో అలంకరించుకొని ముగ్గులు వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అంటారు. అలాగే ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు ఇలా రాగి చెంబులో నీటిని పెట్టుకోవడం వల్ల పూజా మందిరంలో చాలా మంచిది. కలశాన్ని అమర్చుకోవాలంటే కలశాన్ని పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా రాగి చెంబులో నీటినైనా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే అక్షయ పాత్రని పెట్టాలనుకునేవారు అక్షయ పాత్రని పెట్టుకోవచ్చు. ముందుగా గణేశునికి పూజ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా వినాయకునికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాతనే పూజ స్టార్ట్ చేయాలి. ఇలా నేనైతే అన్ని దేవుళ్ళకి పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందుగా ఇలా బంగారం కొనలేని వారు మంగళకరమైన వస్తువుల్లో ఏదైనా కొనవచ్చు. ఇలా గోమతి చక్రాలను కూడా కొని ఇంటికి తెచ్చుకొని అమ్మవారి ముందు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు ప్యాకెట్, రాళ్ళ ఉప్పు దొరికితే కనుక రాళ్ళ ఉప్పును తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టి పూజ చేయవచ్చు. అలాగే మనం నిత్యం పూజలో వాడే పసుపు కుంకుమనైనా తెచ్చి పూజ చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో వాడుకునే పప్పులు, పప్పు ధాన్యాలు ఇలా వాటినైనా కూడా ధాన్యలక్ష్మిగా భావించుకొని అలా ధాన్యాలనైనా పెట్టి అమ్మవారికి పూజ చేయవచ్చు. చాలా మంచిది. నేనైతే ఇలా చూపిస్తున్నాను నా దగ్గర ఉన్న వాటితో. ఇలా వీటిలో ఏదైనా సరే తెచ్చి పూజ చేసుకోవచ్చు. మనం ఎన్ని ఉన్నా కూడా మంచి మనసుతో పూజ చేస్తేనే పూజా ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పూజ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.